సార్ ఇప్పుడు అంటే అంత ఇప్పుడు వైసీపీ పార్టీతో ఉన్నటువంటి సన్నిహితం ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ గారు సడన్ గా అసలు ఎందుకు బయటికి రావాల్సి వచ్చింది? అంటే దీని వెనక ఏమైనా కారణాలు ఉన్నాయా? అసలు ఏంటి? మళ్ళీ ఇప్పుడు ఈ టీడీపీతో ఎందుకు మళ్ళీ ఆయన కలవాల్సి వచ్చింది? ఎలా ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది జగన్ గారి మీద?
అంటే దీన్ని ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారి టీము వాళ్ళతో పనిచేస్తూ ఉంది.
ఓకే.
ప్రశాంత్ కిషోర్ గారు వచ్చారు బయటికి, ఐపాక్లో నుంచి ప్రశాంత్ కిషోర్ గారు వచ్చారే కానీ ఆయన టీం పనిచేస్తూ ఉంది.
ఓకే, ఆయన టీం మాత్రం అక్కడే ఉంది. ఓకే.
సరే, ఆయన జ జగన్ గారితోనో లేదా వైసీపీ నాయకులతోనో అప్పుడు గతంలో పనిచేశారు. జనరల్గా ఇటు ప్రశాంత్ కిషోర్ మీద ఉన్న విమర్శ ఏమిటంటే ఆయన ఎక్కువ ఇంటర్ఫియర్ అవుతాడు, తాను చెప్పింది జరగాలి అంటాడు అనేది ఒక విమర్శ ఉంది.
ఓకే.
ఎక్కడా కూడా ఎక్కువ ఇంటర్ఫియర్ అంటే రాజకీయాలు విధాన నిర్ణయాల్లోకి చొరబడితే కొంచెం ఇబ్బంది ఎవరికి, అక్కడ ఉన్న అధికారంలో ఉన్న వాళ్ళకి. సరే, అధికారంలో ఉన్నటువంటి ఒక కిక్ కానీ, మత్తు కానీ, అహంకారం కానీ, మూర్ఖత్వం కానీ, అతి ఆత్మవిశ్వాసం కానీ, మీరు ఏమైనా పేరు పెట్టుకోండి, అధికారంలో ఉన్న వాళ్ళకి సహజంగా ఏముంటుందంటే వాళ్ళు ఎవరి మాట వినరు. అధికారంలోకి వచ్చే వరకు బాగా సలహాలు విని తల ఊపిన నాయకులు కూడా ఒక్కసారి సీట్లో కూర్చున్న తర్వాత ఈ అధికారం అంతా జనం నన్ను చూసే ఓటు వేశారు, జనము నన్ను నెత్తిన పెట్టుకున్నారు, నా పార్టీని కానీ నన్ను కానీ, నేను లేకుండా ఏమీ లేదు అని మూడులోకి వెళ్ళిపోతారు.
ఓకే.
నేను లేకుండా ఏమీ లేదని మూడులోకి వెళ్ళినవాడు ఎవరు సలహాలు వినడు. సలహాదారులను పెట్టుకొని ఉంటారు. ఈవెన్ జగన్ అయినా ఇంకోరైనా, కేసీఆర్ అయినా ఇంకోరైనా ఎవరైనా సరే వీళ్ళు ఎవరి మాట వినరు. ఎవరి మాట విననప్పుడు సహజంగానే ప్రశాంత్ కిషోర్ లాంటి వాడు అక్కడి నుంచి బయటికి వచ్చేదానికి మార్గం సుగమం అయిపోతుంది. ఎందుకంటే ఇతని మాట వినరు, ఇతను ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తాడు, ఇతను చెప్పేది కరెక్టా కాదా అని నిర్ణయించుకుని అంత మూడు నాయకులకు ఉండదు, వాళ్ళు ఏవో వేరే ఉంటారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఇంత చాణక్యులు కదా, ఈయన రాజకీయ దురంధరులు.
అవును.
తెలంగాణ అనేది ఎవ్వరికీ ఎలాంటి ఆశలు లేనిటువంటి ఒక దశలో పోరాటాలు జరిగి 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 విఫలమైపోయి ఇక రాదు తెలంగాణ అనుకున్నప్పుడు దాన్ని భుజాన్ని తీసుకొని బోలెడన్ని కష్టాలు పడి బోలెడన్ని ఇబ్బందులు పడి పార్టీ చీలిపోయింది, పార్టీలో ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, రకరకాలుగా ఆయన వ్యూహ ప్రతివ్యూహాలతో రాటుదేలి రాటుదేలి చివరికి తెలంగాణ తెచ్చారు. ఓకేనా? తెచ్చిన తర్వాత జనం ఆయనకు అధికారం ఇచ్చారు, రెండు సార్లు ఇచ్చారు. రెండు సార్లు అధికారం ఇచ్చిన కేసీఆర్ గారికి తన పార్టీ ఆయువు, తన పార్టీ ఆత్మ, తన పార్టీ ప్రాణమే తెలంగాణ అనే పదం తెలుసుకోలేకపోయారు ఆయన. ఆయనకి ఏమి సంబంధం భారతదేశం పార్టీ పెట్టేదానికి? భారతీయ రాష్ట్రీయ సమితి అని తెలంగాణ అనే పదాన్నే తీసేసి భారతీయ రాష్ట్రీయ సమితి అని పెట్టి ఎంత విఫలమయ్యాడు ఆయన.
అవును.
ఇక్కడ తెలంగాణలోనే ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆయన. అంటే ఆయనకు తెలియదా అంటే తెలియదు కాదు, చెప్తే కూడా వినరు. ఏ దశలోనూ కూడా అతి ఆత్మవిశ్వాసం మనిషికి ప్రవేశించిందంటే అది ఎవరు చెప్పినా వినరు.
అట్లాంటిది అక్కడ కూడా జరిగి ఉండొచ్చేమో. జగన్ గారైనా ఎవరైనా చెప్తే అంత సులభంగా వింటారని ఎవరు అనుకోవడం లేదు. ఎందుకంటే పీకే బయటికి రావడానికి ఇదొక కారణం కూడా అయి ఉండొచ్చు.
ఓకే సార్, ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ గారి వ్యాఖ్యలపై కొడాలి నాని గారు స్పందించారు. ఈయన చంద్రబాబు ఇచ్చిన డబ్బులు తీసుకొని ఇలా మాట్లాడుతున్నారు, ప్రశాంత్ కిషోర్ గారి మీద ఆశలు పెట్టుకున్నటువంటి చంద్రబాబు ఆ మీరు అనుకున్నట్టుగా ఏదైతే జరగదండి అనేసి అంటున్నారు. ఆయన వ్యాఖ్యలను ఎంతవరకు మీరు పరిగణిస్తారు?
కొడాలి నాని గారు మామూలుగానే ఆయన తిడతారు, తిట్ల దండకం ఎత్తుకుంటారు ఆయన. ఇంకా కొంచెం తక్కువ తిట్టారు మామూలుగా అయితే, వాడు వీడు అది ఇదని బండబూతులు తిట్టేస్తాడు ఆయన. వైసీపీ తరఫున మాట్లాడే ఎవరైనా సరే ప్రశాంత్ కిషోర్ని తిడతారు, ఎందుకంటే ఆయన ఓడిపోతాడని చెప్పాడు కాబట్టి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి కుట్ర ఉందేమో అని వాళ్ళకు అనుమానం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏదో డబ్బులు ఇచ్చి చెప్పించాడా డబ్బులు ఇచ్చి చెప్పించాడా అనడానికి మన దగ్గర ఏం ఆధారాలు లేవు. ఈయన ఊరికే నార్మల్గానే చెప్పాడు.
ఆయన చెప్తే అసలు ఓటు శాతం తగ్గుతా తగ్గడం ఏంటి అనేసి.
ఏం పెరుగుతుంది ఆయన? ప్రశాంత్ కిషోర్ అనే అతనికి అతనికి గ్రామాల్లో ఏం తెలుసు, ఆయన పేరు అర్బన్లో తెలుసు. కానీ ప్రశాంత్ కిషోర్ చెప్పాడు కాబట్టి ఒక కూలి చేసుకునేవాడు లేదు లేదు ప్రశాంత్ కిషోర్ అంత తోడు చెప్తే నేను తెలుగుదేశానికి ఓటేయకపోతే ఎట్లా అని ఏం ఓటేయడు. అతను జగన్కి వేయాలనుకుంటే జగన్కే వేస్తాడు. కొడాలి నాని గారు ఈ ఈ టాపిక్లోనే ఇంకోటి కూడా అన్నారు, అసలు అప్పులు చేసిందే చంద్రబాబు, ఆస్తులు తాకట్టు పెట్టకుండా ఏ ఏ బ్యాంక్ అయినా ఎందుకు అప్పిస్తుంది అంటాడు. అదే సచివాలయం తాకట్టు. సరే, వీళ్ళ వాదన వీళ్ళకు ఉంది, కానీ మిమ్మల్ని ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తేవడానికి ప్రజల అధికారం ఇచ్చింది చంద్రబాబుకైనా మీకైనా.
ఓకే.
మా ఆస్తి అంటే మా ప్రభుత్వం అంటే ప్రజలది, నాయకులు వీళ్ళంతా వీళ్ళంతా ఏమిటంటే ప్రజలకు సంబంధించిన సేవకులు.
అవును.
ప్రజలకు సంబంధించి చట్టాలు శాసనాలు చేసి ఒక లా అండ్ ఆర్డర్ కానీ ఒక చట్టం కానీ న్యాయం కానీ ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేసేదానికి ప్రజల తరఫున ఎన్నికైన ప్రతినిధులు వీళ్ళు. మీరేమో అప్పులు అప్పులు తాకట్టు పెట్టి మేము ప్రభుత్వ ఆస్తులను అప్పులు తెస్తాము అప్పులు తెస్తాం, అదేదో ఒక రైట్ అయినట్టు అదేదో ఒక హక్కు అయినట్టు ఏ మాట్లాడుతున్నారంటే ఇంకేం అర్థం లేదు. అది ఎవరైనా చంద్రబాబు అయినా సరే, ఇది జగన్ అయినా సరే, ఇంకొకరైనా సరే ఇంకొకరైనా సరే, మీరు మీ సొంత డబ్బులు అందరూ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు తలా ఒక ఐదు కోట్లు వేసి ప్రజల తరఫున కాంట్రిబ్యూషన్ వేసి మీరు చేయండి ఏదన్నా, దానికి ఎందుకు అప్పు అప్పు తెచ్చేది? అట్లా చేయగలరు ఎవరైనా? ఎవ్వరు చేయలేరు. రేపు ఎన్నికలు వస్తే ప్రజలకు డబ్బులు ఇస్తారే కానీ వీళ్ళు ప్రజల కోసం మనం ఒక అందరూ కాంట్రిబ్యూషన్ ఫండ్ వేసుకొని ఒక పది కోట్లు తలా ఒక ఎమ్మెల్యే పది కోట్లు వేసుకొని ఇదంతా ప్రజల కోసం ఏదైనా చేస్తామని చేయమనండి ఎవరైనా చూద్దాం, ఎవరు చేయరు.
అవును.
కాబట్టి మిమ్మల్ని తాకట్టు పెట్టి అప్పులు చేయడానికి కాదు మేము అధికారం ఇచ్చింది, మాకేదో బాగా చూసుకుంటారని మేము అధికారం ఇచ్చాము.
ఓకే సార్, ఇప్పుడు కొడాలి నాని గారు పవన్ కళ్యాణ్ గారి పార్టీ మీద కూడా ఒక మాట ఒక మాట అన్నారు. ఏంటంటే టీడీపీ వాళ్ళే పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తారు, అసలు టీడీపీ పార్టీ వాళ్ళు జనసేనకు ఎందుకు ఓట్లు వేయాలి, అసలు వాళ్ళు ఓట్లు వేరు, వాళ్ళ వల్లనే ఈయన ఓడిపోతాడు అనేసి కొడాలి నాని గారు అంటున్నారు. ఒకవేళ నిజంగా అదే జరుగుతుంది, ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఇప్పుడు ఏమంటారు వాళ్ళ పార్టీని విలీనం చేసుకున్నారు టీడీపీలో. ఈ రెండు పార్టీలు ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్లో ఇలా తగాదాలు పెట్టుకోవడం కానివ్వండి, లేకపోతే నేను ఒక దగ్గర పోటీ చేస్తానంటే నేను అక్కడే పోటీ చేస్తానని రెండు పార్టీల వ్యక్తులు అనుకోవడం కానివ్వండి, ఇది పార్టీకి మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కదా. సో ఆయన మాటల్ని మీరు ఎలా చూస్తారు?
కొడాలి నాని గారు సహజంగా అట్లనే మాట్లాడతారు, ఆయన వైసీపీ మనిషి కాబట్టి. సరే, దీంట్లో వాదనలో నిజం కూడా ఉంది.
ఓకే.
ఎలా నిజం ఉందంటే, పవన్ కళ్యాణ్ తన పార్టీని పది సంవత్సరాలుగా నిర్మించుకోలేకపోయారు.
ఓకే.
అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గట్టిగా ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నారు కదా ఆయన, ఇరవై నాలుగుకు కూడా ఇరవై ఐదు మంది ఏదో ప్రకటించాడు, కానీ ఇంక మిగిలిన పంతొమ్మిది సీట్లు ఎవరు ఎవరు తీసుకోవాలో ఆయనకు కూడా తెలియదు.
అవును.
ఎందుకంటే నాయకులు లేరు. నాయకులు లేకుండా ఆయనే చేసుకున్నాడు. అంటే ఒక ఆయన ఎప్పుడు కూడా జనంలో ఉండి ఒక జనసేన తరఫున ఒక ఉద్యమాన్ని నిర్మించి, మీరు జగన్ గారి ప్రభుత్వం అంటే మీకు అయిష్టం ఉండొచ్చు, జగన్ అంటే అయిష్టం ఉండొచ్చు, మీరు ఆయన ఓడించడమే మీ లక్ష్యం కూడా కావచ్చు. కానీ మీరు ఈ ఐదు సంవత్సరాల్లో నిర్మాణాత్మకంగా మీ పార్టీని ఆ దిశగా తీసుకెళ్లారా, గెలుపు దిశగా మీ పార్టీని తీసుకెళ్లారా, లేక వైసీపీని ఓడించే దిశగా తీసుకెళ్లారా అంటే మనకు లేదనే సమాధానం వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏమైందంటే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఒక స్టార్ కాంపెయినర్ కావచ్చు, లేదా కాపు సామాజిక వర్గం ఓట్లు పవన్ కళ్యాణ్ వెంట ఉన్నాయనే నమ్మకం కావచ్చు, ఓట్లు చీలిపోతే ఏ రెక్కన తీసుకున్నా మళ్ళీ జగనే లబ్ధి పొందుతాడు అనే భయం కావచ్చు. ఈ కారణాల వల్ల ఆయన అలయన్స్లోకి వచ్చాడు. అలయన్స్లోకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏమయ్యిందంటే కింది స్థాయిలో అంటే ఒక నియోజకవర్గ స్థాయిలో జనసేన టీడీపీ మధ్య సఖ్యత లేదు. సఖ్యత లేదంటే వాళ్ళు ఏం కలిసి పనిచేయలేదు కదా. మెజారిటీ క్యాడరు, మెజారిటీ నాయకులు ఎవరికి ఉన్నారు? తెలుగుదేశానికి ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక ఇంట్లో ఉంటారు, ఆ ఇల్లు ఐదు సంవత్సరాలుగా మీ ప్రత్యర్థులు దాడి చేయడానికి వస్తూ ఉంటారు. మీరు ఆ ఇంటిని ఏదో మీ శక్తియుక్తులు ఒడ్డి మీరు ఏదో మాటలు పడి ఇంకోటి పడి రోడ్డు మీద ధర్నాలు చేసి నిరసనలు చేసి ఆ ఇంటిని కాపాడుకునే ప్రయత్నం చేశారు. మన ఫైన్ డే ఎవడో ఒకడు వచ్చేసి లేదు ఈ అలయన్స్లో మన ఇల్లు నాకు వచ్చేసింది, నేనే ఈ ఇంటికి నాయకుడు అంటే వాడు ఎందుకు కోఆపరేట్ చేస్తాడు?
అవును.
ఇప్పుడు టీడీపీ పరిస్థితి అది. టీడీపీని ప్రొటెక్ట్ చేసింది, వైసీపీకి వ్యతిరేకంగా నిలబడి మాట్లాడింది, ప్రెస్ మీట్లు పెట్టారో, ధర్నాలు చేశారో, నిరసనలు చేశారో అదే వేరే విషయం. కానీ క్యాడర్ని ఇంకా కాపాడుకుంటూ వచ్చి ఈరోజు ఎన్నికల వరకు తీసుకెళ్ళిన ఘనత ఆ ఉన్న నియోజకవర్గ నాయకులకు ఉంది. వాళ్ళు ఈరోజు ఇరవై నాలుగు సీట్లు త్యాగం చేయాలి ఇప్పుడున్న లెక్కల ప్రకారం అయితే.
ఆ ఇరవై నాలుగు సీట్లను కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు కదండి జనసేన వాళ్ళు. నువ్వు అడిగితే సగం ఒక రెండు సంవత్సరాలు ఆయన సీఎంగా ఉండాలి, ఒక రెండు సంవత్సరాలు మీరు సీఎంగా ఉండాలనే మేము మీకు సపోర్ట్ చేస్తాము, కానీ ఇరవై నాలుగు సీట్లు మేము ఏం చేసుకోవాలన్నట్టుగా ఆయన పార్టీలోనే ఆయనకు వ్యతిరేకిస్తున్నారు. సో దీన్ని ఎలా చూస్తారు?
న్యాయమైన ఒప్పందం ఎక్కడ ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది? ఇద్దరు సమాన వ్యక్తుల మధ్య జరుగుతుంది.
అవును.
ఒకరు బలహీనుడై ఇంకొకరు బలవంతుడైతే నీకు న్యాయమైన ఒప్పందం జరగాలి అని ఎవరైనా కోరుకుంటే తప్పు.
బలవంతుడు బలహీనుడితో తన శక్తియుక్తులన్నీ అతనికి అప్పజెప్పి ఎందుకు రాజీ పడతాడు? ఇక్కడ బలవంతుడు ఎవరు? చంద్రబాబు. బలహీనుడు ఎవరు? పవన్ కళ్యాణ్. బలవంతుడైన చంద్రబాబు ఏవో కొన్ని కారణాల వల్ల అనివార్యంగా మిమ్మల్ని పొత్తులే తీసుకున్నాడు, పొత్తులో కలుపుకున్నాడు.
ఓకే.
పొత్తులో కలుపుకున్న తర్వాత మీరు ఇప్పుడు తీసుకున్న ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఘంటాపథంగా బల్లగుద్ది ఇవి ఇన్ని సీట్లు మేము గెలవబోతున్నాం, ఛాలెంజ్ ఎవరు వచ్చినా సరే అని చెప్పుకునే సీట్లు మీకే తెలియదు.
ఓకే.
కాబట్టి తెలుగుదేశం వాళ్ళు ఇచ్చింది మీరు తీసుకునే పరిస్థితి మీరు కల్పించుకున్నారు, పవన్ కళ్యాణ్ కల్పించుకున్నాడు. పవన్ కళ్యాణ్ ఏమిటంటే ఇంతకాలం పొత్తు పొత్తు అని ఆయన ఇరవై నాలుగు సీట్ల దగ్గర రాజీ పడడానికి కారణం ఏమిటంటే ఆయన వ్యక్తిగతంగా పార్టీని బలంగా నిర్మించుకోలేక ఆయనే ఒక బలహీనుడిలాగా మారుతున్నాడు.
ఓకే.
ఒక బలహీనుడిలాగా ఏ పార్టీ నాయకుడు కూడా మాడకూడదు. ఆయన ఏమన్నాడు మొన్న, మనకి క్యాడర్ లేదు, మనకు పోలింగ్ నిర్వహణ తెలియదు, మనం వీక్గా ఉన్నాము, మనం బలహీనంగా ఉన్నాము, తెలుగుదేశం వాళ్ళు కలిస్తే తప్ప మనం గెలవలేము, ఇట్లా ఏదో మాట్లాడాడు ఆయన. అట్లా మాడకూడదు నాయకుడు ఎప్పుడు కూడా.
అవును.
నాయకుడు ఎప్పుడు కూడా ఏం చెప్తాడంటే మనం అసలు జీరో పొజిషన్ నుంచి మనం టాప్ పొజిషన్లోకి వెళ్తున్నాం అన్నట్టుగా మాడుతూ ఉంటారు. ఏ నాయకుడు, ఏ ప్రాంతీయ పార్టీ నాయకుడినైనా మీరు తీసుకోండి, వాళ్ళకి స్పష్టంగా తెలుసు తమకేం బలం లేదని. ఈవెన్ మొన్న మొన్నటి మొన్న చెప్పుకోవాలంటే షర్మిల గారు ఏమన్నారు, మేము విత్డ్రా అయిపోయి మేము కాంగ్రెస్ సపోర్ట్ చేయడం వల్లే కాంగ్రెస్ గెలిచింది అన్నారు.
అవును.
మనకు తెలీదా, ఆమెకు తెలీదా కాంగ్రెస్ ఆమె పార్టీ బలం తెలంగాణలో ఎంత ఉందనేది? కానీ అది నాయకులు మాట్లాడే లక్షణం, అది తాము వీక్గా ఉన్నట్లు వాళ్ళు ఒప్పుకోరు. పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడంటే సినిమా కదా, ఎమోషన్స్ మనిషి కాబట్టి ఏదంటే అది మాడేస్తాడు. ఏదంటే అది మాడడం వల్ల ఏమవుతుందంటే కార్యకర్తల్లో మనోబలం పోతుంది. ఇప్పుడు ఆయన్ని కాపు సామాజిక వర్గం నాయకులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎందుకే నువ్వు రాజీ పడినావు, నువ్వు ఏమి పవర్ షేరింగ్ మాట్లాడలేదు, ఇరవై నాలుగు సీట్లలో వస్తే మనం రేపు పొద్దున గవర్నమెంట్ వస్తే మనం మనకి ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు, అసలు నువ్వు ఏమిటి, నువ్వు ఉప ముఖ్యమంత్రి లేకపోతే చంద్రబాబు నువ్వు పవర్ షేరింగ్ అట్లా ఏదేదో మాడుతున్నారు.
అవును.
చంద్రబాబు ఎందుకు ఇస్తాడండి power sharing? Chandrababu power sharing Pawan కళ్యాణ్కి ఎందుకు ఇస్తాడు? చంద్రబాబు లోకేష్ను ముఖ్యమంత్రి చేసే దిశగా తన ప్రయాణం సాగిస్తాడే తప్ప ఎవరికైనా తెలుసు అది. అంటే ఎవరైనా ఆయన ప్లేస్లో అదే చేస్తారు, తన కుమారుడిని ముఖ్యమంత్రి చేయడానికే చేస్తారు తప్ప పవన్ కళ్యాణ్ గారిని బలపరిచి పవన్ కళ్యాణ్ గారికి పెద్దపీట వేసి జనసేనని విపరీతంగా నిర్మించేసి తెలుగుదేశం వాళ్ళ కేడర్తో కలిపేసి పవన్ కళ్యాణ్కి రేపు రెండేళ్ళు ముఖ్యమంత్రి ఇస్తానని ఆయన ఎందుకంటాడు? కాబట్టి కొడాలి నాని గారు ఏం చెప్తున్నారంటే అదే ఆయన వైసీపీ ఆయన అలాగే చెప్తారు, కానీ దాంట్లో వాస్తవం ఉంది. జనసేన రేపు చంద్రబాబు వల్లే మునిగిపోతుంది అంటున్నాడు ఆయన. చంద్రబాబు ముని ముంచుతాడా లేదా నేను చెప్పను, కానీ చంద్రబాబు దాన్ని బలవంతం అయితే అంటే బలంగా అయితే చేయలేడు, స్ట్రెంగ్తన్ చేసే దిశగా అయితే తీసుకెళ్ళాడు. రేపు ఒకవేళ గవర్నమెంట్ వచ్చినా కూడా జనసేన అనేది వీక్ అవుతూ వీక్ అవుతూ వీక్ అవుతూ ఒక వ్యూహాత్మకంగా చేస్తారు.
జనసేన బలపడిపోయి రేపు తెలుగుదేశాన్ని తొడగొట్టి సవాల్ చేసే దిశగా అయితే ప్రయాణం చేయనివ్వరు, ఎవరు చేయనివ్వరు. అది అది రాజకీయం కదా, దానికి పెద్ద లాజిక్ కూడా అక్కర్లే. పవన్ కళ్యాణ్ ఎదగనివ్వడు చంద్రబాబు అనే దానికి లాజిక్ ఏమున్నది? చంద్రబాబు ఎవరిని ఎదగనిచ్చాడు ఒక పేరు చెప్పండి నాకు. లోకేష్ అనే కుమారుడు కాబట్టి ఇంకా తప్పదు. కానీ ఇంకా మిగతా ఎక్కడైనా హరికృష్ణ ఎదిగాడా, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఎదిగారా, ఎవరు ఎదిగారా ఆయన ఆయన చేతిలో? ఎవరు ఎదగలేదు. అందరూ వెళ్ళిపోవాల్సిందే ఏదో ఒక రోజు ఎగ్జిట్ డోర్.